నైంటీస్లోనే ఎప్పుడో వేసినటువంటి పైప్ లైన్లు ఈ ఐదు సంవత్సరాలుగా కూడా కనీసం ఎప్పుడు కూడా పైప్ లైన్లు కనీసం ముట్టుకోలేదు అధ్యక్ష. ఆ పైప్ లైన్లు క్లీనింగ్ చేసిన పాపాన పోలేదు. ఆ పై ఆ పైప్ లైన్లు ప్లస్ అలాగే ఈ పైప్ లైన్లు ఉంటాయి కదా, మన వాటర్ పైప్ లైన్ కాకుండా.
అధ్యక్ష. అయితే దీని మీద ఈ సభకు మీ ద్వారా ఈ సభ దృష్టికి తేవాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. సుమారు రెండు వేల కోట్ల టర్న్ ఓవర్ ఉన్నటువంటి విశాఖపట్నం విశాఖ డైరీ ఈరోజు నష్టాల బారిన పడేటటువంటి పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఎందుకంటే అందులో జరుగుతున్నటువంటి అవకతవకలే ప్రధానమైనటువంటి కారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అధ్యక్ష. ఉత్తరాంధ్రలో సుమారు రెండున్నర లక్షల పాడి రైతులు ఏడున్నర లక్షలు మిల్క్ సప్లై చేస్తున్నారు అధ్యక్ష. దీంట్లో గతంలో ఇది సహకార సంఘంగా ఏర్పడి క్రమేపా వీళ్ళేం చేశారంటే కంపెనీ యాక్ట్ కింద మార్చిపడేశారు అధ్యక్ష. ఆ రోజు కూడా ప్రభుత్వాలు దాని మీద దృష్టి సారించలేదు అధ్యక్ష. ఏదో రైతులకి పాడి రైతులకి మంచి చేస్తారేమోనని. కానీ ఈరోజు భారీ స్థాయిలో వస్తుంది. దాంట్లో చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్స్ ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి ఉండి చాలా పెద్ద స్థాయిలో వీళ్ళు డబ్బులు మళ్లిస్తున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. ఇదే కాకుండా అధ్యక్ష, ఇందులో మరీ ఘోరం ఏంటంటే ఒక ట్రస్ట్ కింద ఏర్పాటు చేసి పాడి రైతుల యొక్క సంక్షేమం కోసం ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ద్వారా మరిన్ని అవత అవకతవకలు చేస్తున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. దాంట్లో ఇష్టానుసారం అనేక విధాలుగా డబ్బులు మళ్లించేటువంటి పరిస్థితి అధ్యక్ష. రైతులకు రైతుల కోసం వారి పాడి రైతుల కోసం సంక్షేమం కోసం వినియోగించేస్తున్నటువంటి డబ్బులు ఇష్టానుసారం డైవర్ట్ చేసి ఇది ప్రధానమైనటువంటి ఆరోపణ అధ్యక్ష. ఈ ట్రస్ట్ మీద మనం ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ట్రస్ట్ లోకి ఎలా డబ్బులు వస్తున్నాయి, ఏ విధంగా కలెక్ట్ చేస్తున్నారు, ఏ విధంగా వీళ్ళు డైవర్ట్ చేస్తున్నారు, దేనికోసం వినియోగిస్తున్నారు, వాళ్ళు పాడి రైతుల యొక్క సంక్షేమం కోసం వాడుతున్నారా లేకపోతే వీళ్ళ ఇష్టానుసారం వీళ్ళు రాజకీయ ప్రయోజనం కోసం వాడుతున్నారు అన్న దాని మీద మనం ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఎంత దారుణం అంటే అధ్యక్ష, వీళ్ళు అమ్మేవాళ్ళు వీళ్ళు తాలూకు వాళ్ళే, కొనేవాళ్ళు వీళ్ళు తాలూకు వాళ్ళే. అంటే అందులో కంపెనీ నడపడానికి ఏదైనా సప్లయర్స్ ఉన్నారంటే.